అమూల్య రక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తిని ప్రజలారా, పరిశుద్ధులారా, పాడెదము ఘనత మహిమా స్తుతులను. పరిశుద్ధులారా పాడెదము పరిశుద్ధులారా. చెడు మార్గమున పోతిమే దాని అంతము మరణము. చెడు మార్గమున పో దాని అంతము మరణము. నరక శిక్షకులో మడుచో పాపపు ధనము పొందితిమే. నరక శిక్షకులో పడుచో పాపపు ధనము పొందితిమే. అమూల్య రక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తిని ప్రజలారా, పరిశుద్ధులారా, పాడెదము ఘనత మహిమా స్తుతులను. పరిశుద్ధులారా పాడెదము, పరిశుద్ధులారా పాడెదము.
యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. కూర్చోండి. యోహాను సువార్త 7:24. ఎక్కువ చెప్పండి, ఇదివరకు చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చాను. మనిషికి బయట కనపడేవి ఎక్కువ, లోపలవి సంపూర్ణంగా కనపడవు. కొంతమంది ఎలాగున్నారంటే, ఇప్పుడు ఇమ్మాను ఉన్నాడు, నేను చెప్పిందంతా వింటాడు, అంతటితోనే ఆయన నాకు మంచోడు కాదు. లోపలి సంగతులు నాకేం తెలుసు.
ఇది అందరూ ఇట్లానే గ్రహించాలి. చాలామంది ఆయన మంచోడు, ఆమె మంచిది అంటారు. సరే, అంతటితోనే సరిపోదు. ఆమె ఏ లోపం లేకుండా చనిపోయే వరకు నువ్వు అన్నమాట ప్రకారంగా బతికితే అది మంచిదే. అతడు కూడా నువ్వు అన్నమాట ప్రకారంగా అతడు మంచివాడు అంటే చనిపోయే వరకు, బ్రతుకున్నంత వరకు ఆ సాక్ష్యం కాపాడుకోవాలి. ఇవన్నీ ప్రభు మీద ఆధారపడితేనే జరిగేది. వెలుచూపును బట్టి తీర్పు తీర్చక, నువ్వు నా మాట వినలేదు కాబట్టి నా దగ్గరికి రావద్దని దూరం చేసేటోళ్ళు బోలెడంతమంది ఉన్నారు. యేసు మాట కంటే నీ మాట గొప్పదే, యేసయ్య మాట కంటే నీ మాట అంత గొప్పది. నువ్వు తండ్రివే కావచ్చు, నువ్వు తల్లివే కావచ్చు, యేసయ్య మాట కంటే నీ మాట అంత గొప్పదే. ప్రతి తండ్రిని తిరస్కరించిన పిల్లలు ఉన్నారు. వాళ్ళు మన పిల్లలే, అయినా భరించాల్సిందే. అలాగే తండ్రి అయిన దేవుని ఎదుట మనందరం పిల్లలమే. కాబట్టి వెలిచూపును బట్టి కాక, బయట కనపడే వాటిని బట్టి కాక, అక్క అమ్మ గుర్తు, న్యాయమైనది బెరిన కనపడదు. అందుకొరకే ప్రభు యొక్క ఉద్దేశమైంది నేను మీకు చూపిస్తా చూడండి. యిర్మీయా 17, యిర్మీయా 17 10 వచనం, యిర్మీయా 17:10 అందరూ చదవండి, చాలా మంచిగా ఉంటుంది. 10వ వచనం అమ్మ.
వాని క్రియల ఫలము చొప్పున
దేవుడు ఏమి పరిశోధించువాడు? నాకంటే నీకంటే దేవుడు అధికుడు. ఆయనకు బాధ్యత అప్పచెప్పు, అది అలా ఉంచుకోండి. మొదటి యోహాను పత్రిక కూడా చూడండి, ఎంత శ్రేష్టమైన మాట. ఆయన మన హృదయము కంటే అధికుడు. ఆయనకు చోటిచ్చి నువ్వు మాట్లాడాలి, ఏది మాట్లాడినా. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 20వ వచనంలో క్లియర్గా ఉన్నది. లేకపోతే 19 నుంచి రండి, మీకు అర్థమవుతుంది.
ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక
చాలు, మళ్ళీ చదవండి ఆ మాట. దేవుడు
మన హృదయము కంటే అధికుడై
ఉన్నాడు, అంతేకాదు అరే సమస్తము లేదా మాట అక్కడ కంటిన్యూ చేయండి, అదొకటే. దేవుడు మన హృదయము కంటే,
అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు.
అందుకొరకే ఆయన బలశౌర్యములు కలిగిన దేవుడు. 24వ కీర్తన 8వ వచనం. అందుకొరకే ఆయన మహారాజు అయి ఉన్నాడు. మలాకి గ్రంథం మొదటి అధ్యాయం మనం చెప్పుకున్నాం వచనం. అలాగునే మహిమగల భీకర అన్నీ ఎరిగిన వాడు ఆయన గొప్పవాడు. కాబట్టి ఇక్కడ బలలో పాలు పొందే ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, ఏదో బయట కనపడే వాటిని బట్టి తత్తరపడద్దండి, తొందరపడద్దండి. దేవుడు హృదయాన్ని పరీక్షించువాడు, ఆయనకు మరుగైనది ఏది లేదు. మనకు కొన్ని తెలుస్తాయి, కొన్ని ఒకరి సంగతి మనకు కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియవు. ఇది సత్యము. కాబట్టి చూసి మాట్లాడుకోవాలి, సంబంధం ఉంచుకొని మాట్లాడాలి, అవకాశం ఉండేకి మాట్లాడుకోవాలి. ఒక వ్యక్తి నీతో కలిసి ఉండేకే నువ్వు మాట్లాడాలి. అమ్మ, ఒక చెల్లి నీతో కలిసి ఉండేకే మాట్లాడాలి. నిష్ఠూర పెట్టకుడి, నిష్ఠూరమైన మాటలు, నొప్పి కలిగే మాటలు. ఒకవేళ నొప్పి కలిగే మాటలు సందర్భమును బట్టి మాట్లాడినా ఆదరించే మనసు ఉండని మళ్ళీ అందులో దేవుని యొక్క ప్రేమ వ్యక్తమవుతుంది. కాబట్టి ఏ చూపును బట్టి 20వ వచనంలో ఏముంది? మొదటి యోహాను 3:20లో ఆయన మన హృదయము కంటే గొప్పవాడు, కాబట్టి అన్నీ ఎరిగినవాడు, ఆయనకు అప్పచెప్పుకుందాం. నువ్వేం చేయాలి అని అంటే అగాపే ప్రేమను చూపాలి, ప్రేమను చూపాలి. నిన్న ఆదివారం చదువుకున్నాం రోమా 5:5. దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా తన ప్రేమను మన హృదయంలో ఏం చేశాడు? కుమ్మరించాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 17 వచనంలో ఏం చదువుకున్నాం? దేవుని నీతి మన యందు, ఆయన ప్రేమ మన హృదయంలో ఏం చేయబడింది? పరిపూర్ణం చేయబడింది. కాబట్టి విమర్శలకు తావు లేకుండా ప్రేమ కలిగి, మరి న్యాయం కలిగి, మన ఇళ్ళల్లో ఏమైనా అన్యాయం జరుగుతుంటే నలుగురిని పట్టుకొని, తెలిసిన వాళ్ళని పట్టుకొని, మన మాట మనకు సరిపోదు, మన మందు మనకు సరిపోదు, ఇరుగు పొరుగు వారితో స్వచ్ఛమైన మాటలు న్యాయం కలిగి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి కుటుంబాలను కాపాడుకుందాం, మన పిల్లలను రక్షించుకుందాం. మన కోడళ్ళ విషయంలో కానీ, కుమారుల విషయంలో కానీ, మణమంగళ విషయంలో కానీ, మనమరాళ్ళ విషయంలో కానీ, ఇదంతా దేవుడిచ్చిన కుటుంబం. బైబిలే ఒక ఫ్యామిలీ, బిగ్ ఫ్యామిలీ. మనమే ఆయన ఇల్లు అని హెబ్రీయులకు రాసిన పత్రికలో క్లియర్గా ఉంది. బయట కూడా రెడ్ అక్షరాలతో మనమే ఆయన ఇల్లు అని పెద్దగా వ్రాయబడ్డది. యువతలంక ఏం వ్రాయబడ్డది అంటే బయటకు వెళ్ళేటప్పుడు ప్రేమ కలిగి నడుచుకొనుడి అని ఉంది. జాగ్రత్తగా ఉందాం, కుటుంబాలను పాడు చేసుకోకూడదు చేతులారా.
ఆయన న్యాయాధిపతి. ఆయన ఏడ నిలిచి ఉన్నాడు? వాకిట నిలిచి ఉన్నాడు. ఎంత దూరమేం కాదు. కాబట్టి న్యాయముగా నడుచుకొనుడి, కనికరమును ప్రేమించుడి, దీన మనస్సు కలిగి ఉండుడి. మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం. అట్టి కృప దేవుడిచ్చాడు, పాడు చేసుకోకుండా లోబడి ఉందాం. కాబట్టి చెదిరిపోయిన కుటుంబాల కొరకు నేను ఒక మాట అడుగుతున్నా. చెదిరిపోయిన భార్యాభర్తల కుటుంబాల కొరకు రోజు 2 నిమిషాలు కానీ పండుకునేటప్పుడు చెదిరిపోయిన కుటుంబాల కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తారు? చేతులు ఎత్తండి. మేము ప్రార్థన చేయము అనేటటువంటి పద్ధతి కలిగి ఉండగలిగితే దేవుడు నీ ప్రార్థన నీ పిల్లల కొరకు చేసినప్పుడు వినడు. పరిచారకులు లేచిరండి. సరే, మంచిదండి. అందరూ లేచి నిల్చున్నట్లయితే కానుకలు సమర్పిద్దాం.
సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును. సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును. అబ్రాహాము అడిగెను ప్రభువప్పుడు ఇసాకును అర్పణ యుమనెను. అబ్రాహాము అడిగెను ప్రభువప్పుడు ఇసాకును యుమనెను. నీ బిడ్డల సేవకు లేచెదవా, నీ బిడ్డల
తర్వాత
లేచెదవా, నీవే చెదవా. సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును. సమర్పణ సమయమును ప్రియము దేవునికి వేలు బలి ఏ అమోఘాయుని యార్పణము. ప్రియము దేవునికి వేలు బలి ఏ అమోఘాయుని యార్పణము. కలంకము కల్మష మంట నీవే, కలంకము కల్మష మంట నీవే, నీవే చెదవా. సమర్పణ చేయుము ప్రభువునకు, నీ దేహము ధనము సమయమును. సమర్పణ నీ దేహము ధనము సమయమును ఐదో రొట్టెలు చేపలు రెండు 5,000కు ఆహారముగా ఐదో రొట్టెలు చేపలు రెండు 5,000కు ఆహారముగా అర్పించెను బాలుడు 10,000 10,000 అర్పించెదవా. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము. నీ దేహము ధనము సమయమును ప్రభుని ప్రేమించిన పేదరలో కచలో రోడి జను కానుకగా ప్రభుని ప్రేమించిన పేదరలో కచలో కానుకగా జీవనమంతయు దేవునికే జీవనమంతయు దేవునికే నీవే చేదవా. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును సమర్పణ. నీ దేహము ధనము సమయమును నీ దేహము దేవుని ఆలయము నీ దేవుడు మొలచిన మందిరము నీ దేహము దేవుని ఆలయము నీ దేవుడు మొలచిన మందిరము సజీవయగముగా నీ చెదవా సజీవయ నీ చెదవా నీవే చెదవా. సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు నీ దేహము ధనము సమయమును.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రేమగలిగిన మా దేవ, నీ ఘనమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, మా బలహీనతలు ఎరిగిన దేవుడవు. మేము అన్యాయస్తులమే, కానీ న్యాయాధిపతి అయిన నీవు మా అన్యాయమును తీసివేసి న్యాయంగా నడుచుకునే రీతిగా మాతో మాట్లాడుతూ న్యాయవంతులుగా చేయుటకు నాయన నువ్వు ఇస్తున్నటువంటి లేఖన భాగమును బట్టి స్తోత్రం. బలులు అర్పించుట కంటే నీతి న్యాయములు అనుసరించుట చాలా శ్రేష్టమని చెప్పావు. ఒకడు యెహోవా మాట గైకొనుట వలన ఆయన సంతోషించున్నట్లుగా బలులు అర్పించుట వలన ఆయన సంతోషించాడని మీరు మాకు తెలియపరిచారు. ప్రభువా, మీ దయగల నామానికి స్తోత్రం. విన్న వర్తమానం నీ బిడ్డల హృదయాలలో ఫలించినట్లు సాయం చేయండి. ఈ సందర్భంలో మరి ముఖ్యంగా ఎడబాటు కలిగి జీవిస్తున్న భార్యాభర్తల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఆయన మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదని సామెతల్లో ఉన్నది. ఒకసారి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకునండి. నీ అందు విశ్వసించిన వాడు నాయన, మరి కొందరు విశ్వసించారు, కొందరు విశ్వసించలేదు. దేవా, మాకు తెలియకుండా ఇంకెందరైతే ఇట్లా బాధలు అనుభవిస్తూ శరీర యొక్క శోధనలకు గురవుతున్నారో అటు వారందరినీ మీరు ఐక్యపరచమని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థించండి అని చెప్పావు. అవును ప్రభు, పట్టుదలతో, ఆసక్తితో, నేను అత్యాసక్తితో ప్రార్థన చేసే ఒక తీర్మానానికి మేము వచ్చినట్టు కృప చూపించండి. కాంపౌండ్ వాళ్ళ విషయం ప్రకటించాను. నైనా మీ బిడ్డల ఆలోచన కలిగి ప్రతి ఒక్కరు ఇచ్చుటకు, పెద్దలు కూడా ఆలోచించి మరి దీన్ని చేయుటకు వారికి మంచి మనసు, ఆలోచన విధానము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. స్త్రీలు కూడా ఉన్నారు, కనికరించండి. అలాగుండే ప్రభు మరి మీ కుమార్తె నైనా మరి జీవమా, అలాగుననే హెమీమా ఎప్పుడూ అనారోగ్యానికి గురై దగ్గు ఆయాసం చేత బాధపడుతున్నారు. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. మరి సోలిపోకుండా తల్లి సుజాత మరి దావీదన్న నీ మందిరానికి రాగలట కృప చూపించమని కూడా ప్రార్థన చేస్తున్నాం. సంఘంలో ఎందరైతే అనారోగ్యానికి గురై ఉన్నారో పిల్లలు కానీ, యవనస్తులు కానీ, మధ్య వయసు కలవారు కానీ, గర్భవతులు కానీ ప్రార్థిస్తున్నాం. సంతానం లేని వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. గర్భమునిచ్చిన నేను మూసేదనని యెషయా గ్రంథంలో మీరు సెలవిచ్చారు. సహాయం చేయండి. గ్రామానికి, సంఘానికి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఇదివరకు ఎలా కాపాడారో వాటన్నిటి నుంచి మరి నాయన మేము మేలు పొందాము. అందును బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ప్రార్థనకు రాని యవనస్తులందరిని బట్టి, యవన స్త్రీలను బట్టి, కొంతమంది పెద్దలను బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. కృప చూపమని, ఇచ్చిన కానుకలని సేవార్థమై వాడుబట్టి కృప చూపించమని, సంఘ పరిచర్యను నానాటికి విస్తరింప చేయమని. ఈ సంవత్సరం 5 మంది బాప్తిజం పొందారు. పొందిన బిడ్డలను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. నిశ్చితమైతే ఇంకా నూతన ఆత్మలను దయచేసి సంఘమును బలపరచమని కృప చూపమని, ఏది ఏమైనా నీ వైపే చూచుటకు నైనా మరి చదువుకున్న వారు ఏదో ఒక ఉద్యోగం దొరికితే మంచిదన్న నిరాధారంగా ఎదురు చూస్తున్నారు. నిశ్చితమైతే ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు సహాయం చేయమని కృప చూపమని ఈ చిన్న ప్రార్థన ద్వారా మమ్మల్ని మీకు సమర్పించుకుంటూ రానయున్న యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి.
యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
పరమ తండ్రి అయిన దేవుని కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కాపుదల, భద్రత, రక్షణ లేని వారికి రక్షణ, పాపికి విడుదల, రక్షింపబడిన బిడ్డలకు బలము, ఆదరణ, చెదిరిపోయిన కుటుంబాలు కట్టబడి సంతోషంగా సాగిపోవునట్లు, సంఘ పరిచర్య నానాటికి విస్తరించున్నట్లు ఆయన సన్నిధి కాంతి సదా తోడయుండి నడిపించును గాక. గట్టిగా చెప్పాలి అందరూ. ఆమేన్.